అసలే పండుగ సీజన్, అందులోనూ GST రేట్లు తగ్గాయి. ఓవైపు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఆఫర్లు, డిస్కౌంట్స్తో ఊదరగొడుతున్నాయి. మరోవైపు బైక్లు, కార్ల ధరలను భారీగా తగ్గించారు. ఏదైనా కొత్త వస్తువు కొనేందుకు ఇంతకన్నా సరైన టైం ఉండదని అనుకుంటున్నారా? అయితే ఒక్క క్షణం ఆగాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు కొత్త వస్తువు కొనేవాళ్లంతా GST రేట్లు ఎప్పుడు తగ్గుతాయా అని ఎదురు చూశారు. ఇప్పుడు తగ్గిన GST రేట్లు కూడా అధికారికంగా సెప్టెంబర్ 22న అమల్లోకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే మీరు కొనే వస్తువు కూడా తగ్గింపు ధరకే వస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ చాలా కంపెనీలు తమ ప్రోడక్ట్స్ను తొందరగా సేల్ చేసేందుకు ప్రయత్నిస్తుంటాయి. ఈ క్రమంలో మిగిలిపోయిన పాత స్టాక్ రెడీగా పెడతాయి. మీరు GST రేట్లు తగ్గిన వెంటనే కొంటే ఆ పాత స్టాక్ వస్తువులను మీకు అంటగట్టే ఛాన్స్ ఉంది. GST రేట్లు అనేవి ఒక్కరోజుతో ఆగేది కాదు. కొత్తగా అమల్లోకి వచ్చిన వెంటనే పెద్దగా హైరాణ పడాల్సిన పని లేదు. ఈ రోజు కొన్నా లేదా రేపు కొన్నా, నెల తర్వాత కొన్నా GST రేట్లు మాత్రం అవే కదా, అందులో ఎటువంటి డౌటు లేదు. ఒకవేళ ప్రస్తుతం పండుగ సేల్, ఆన్లైన్ ఆఫర్లు ఉన్నాయి కదా, మళ్ళీ ఆఫర్ ముగుస్తుందేమో అన్న ఆందోళన ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో మీరు కొనాల్సిన వస్తువు వెంటనే కొనేసుకోవచ్చు. కానీ ఇక్కడ GST రేట్లు అనేవి మళ్ళీ ప్రభుత్వం పెంచే వరకు అలానే ఉంటాయి. అందుకే మీరు అర్జెంటుగా షాపింగ్ చేయాల్సిన పని లేదు. కొద్ది రోజులు ఆగడమే బెటర్. పాత స్టాక్ తక్కువ ధరకు వస్తుందని కొన్న తర్వాత అందులో ఏవైనా డిఫెక్ట్ ఉంటే మళ్ళీ రీప్లేస్మెంట్, రిటర్న్ అంటూ ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్. ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే కాస్త ఆగాల్సిందే. ఇలా చేయడం ద్వారా మార్కెట్లో పరిస్థితి ఎలా ఉంది, ఏ ఏ వస్తువులకు డిమాండ్ ఉంది అనేది తెలుసుకునే ఛాన్స్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే లేట్ అయినా లేటెస్ట్ వస్తువు కొంటారు. అలా కాదని GST తగ్గిన వెంటనే కొత్త వస్తువులు కొనేందుకు ప్రయత్నిస్తే పాత స్టాక్ అంటగట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం చాలామంది వ్యాపారులు పాత స్టాక్ పేరుతో అదే వస్తువు మీద తక్కువ GST కాకుండా పాత అధిక GST ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. పాత రేటుకి ఇచ్చిన స్టాక్ కావున పాత GST వసూలు చేస్తాము అంటున్నారు. GST తగ్గిన రోజుతో మొదలైన స్టాక్ పైన అయినా కూడా మిగిలిన స్టాక్ అయినా సరే కొత్త GST రేటే వర్తిస్తుంది. వినియోగదారుడు పేమెంట్ చేసే రోజున చెల్లుబాటు అయ్యేటువంటి GST rate ప్రకారమే ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. పాత స్టాక్తో కస్టమర్లకు ఎటువంటి సంబంధం ఉండదు. మీరు కొన్న వస్తువుపై పాత GST పడిందా లేదా కొత్త GST ప్రకారమే పడిందా అనే విషయం కూడా మీరు తప్పక చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇందుకోసం మీరు కొనే వస్తువు ఇన్వాయిస్ లేదా బిల్ చెక్ చేయండి. అందులో GST rate ఎంత పడింది అన్న వివరాలు ఉంటాయి. రీసెంట్ GST తగ్గిన వస్తువుల జాబితాను కూడా చెక్ చేయండి. పాత GST రేటుతో బిల్ ఇస్తే వెంటనే వివరణ అడగండి. అవసరమైతే కన్జ్యూమర్ హెల్ప్ లైన్ సంప్రదించండి లేదా GST పోర్టల్లో ఫిర్యాదు కూడా మీరు చేసేటువంటి అవకాశం ఉంటుంది.